హాయ్ సార్, నిశంకర్ కిషోర్ బాబు నుండి. వాళ్ళ వీడియోలో నేను చెప్పేది 21.5 screen all in one CPU. ఈ సిపియు అయితే ఇది 8500 రూపీస్ సేల్ చేస్తుంది, 8500. ఈ సిపియు ప్రాసెసర్ అయితే ప్లాటినం ప్రాసెసర్ అండి, equal i5 7th generation equal to processor అండి. ఈ processor 8 GB RAM, 2 SSD with 21.5 monitor, 21.5 monitor screen, all in one CPU monitor కలిపి ఉంటుందండి. దీన్ని ఆల్ ఇన్ వన్ అంటారు. దీన్ని ఒక పవర్ కేబుల్ కనెక్ట్ చేసి, ఒక పవర్ కేబుల్ కీబోర్డు మౌస్ కనెక్ట్ చేస్తే ఈ సిపియు అయితే 8500 రూపీస్ సేల్ చేస్తున్నాం. మీకు 100% క్వాలిటీ, 100 క్వాలిటీ ఉంటుంది. క్వాంటిటీ అవైలబుల్ ఉన్నాయి. ఇదైతే వారంటీ 6 మంత్స్ వారంటీతో, 6 months warranty, total body 6 months warranty, స్క్రీన్కి 6 మంత్స్ వారంటీ, ర్యామ్కి 6 మంత్స్ వారంటీ, ఎస్ఎస్డికి 3 ఇయర్స్ వారంటీ. ఈ వారంటీస్తో మెన్షన్ చేస్తున్నాం. పవర్ కేబుల్తో సహా, కీబోర్డ్తో సహా టోటల్ 6 మంత్స్ వారంటీతో సేల్ చేస్తున్నామండి. ఈ సిస్టమ్స్ మా దగ్గర క్వాంటిటీ అవైలబుల్. మీకు స్కూల్స్ కానీ, కాలేజెస్ కానీ, ఇన్స్టిట్యూట్స్ కానీ, నెక్స్ట్ ఎవరైనా సరే పర్సనల్ వర్క్, అకౌంటింగ్ ప్యాకేజీ వాడుకునే వాళ్ళకి కానీ ఈ ఆల్ ఇన్ వన్ సిపిలు చీప్ అండ్ బెస్ట్లో హోమ్ పర్పస్కి, మిడిల్ క్లాస్ కానీ, మనం ఏదైనా సరే ఎవరైనా మనం లో బడ్జెట్లో ఉన్న మనకి ఏ లో బడ్జెట్లో సిస్టమ్ కావాలన్న వాళ్ళకి ఈ ఆల్ ఇన్ వన్ సిపిలు అయితే ఉపయోగపడుతుంది. ఇది చాలామంది నన్ను అడిగారు. ఈ సిస్టమ్స్ అయితే ఈ all in one systems before Acer systems అమ్మాము. ఇప్పుడైతే ఇదే బడ్జెట్ 8500 బడ్జెట్, సేమ్ బడ్జెట్లో అమ్ముతున్నాం. ఈ కావాలన్నప్పుడు మా నెంబర్ 9553106699 కాంటాక్ట్ చేయండి. లైక్ చేసి, సబ్స్క్రైబ్, కామెంట్ చేయండి.